అయ్యా నీ బిడ్డను వచ్చా రావే, అయ్యా కూసోవే, నాతో మాట్లాడవే అయ్యా, నీకోసమే వచ్చానే, నాకు నువ్వు కావాలి అయ్యా, నా మనసేం బాగలేదే అయ్యా రావే. ఏందిరా వేగి అంటున్నావు అనడు, అయ్యా అని వచ్చి కూర్చుంటాడు. నా గుండె చెదిరిందే, నా మనసేం బాగలేదే, భయంగా ఉందే నాకు, అయ్యా రావే అనొచ్చు నాన్న. నువ్వు దేవుణ్ణి, దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చుని అంత దగ్గరగా దేవుణ్ణి నువ్వు స్పర్శించవచ్చు. ఆ పాటలో చూపిస్తున్నాడు. హద్దులేనాటి లోకాశల అవివేకినై పొడియా.